నాకు తెలిసినంత వరకు చాలా మందికి పాపిడి బిళ్ళలు పెట్టుకోవడం నచ్చదు. సో నేనైతే ఒక పాపిడి బిళ్ళని ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. హెవీగా ఉండే పాపిడి బిళ్ళలు అయితే అస్సలు లైక్ చేయము కదా. సో అందుకని నేను ఒక పర్ల్స్తో చేయించుకున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఎవరి దగ్గర ఉండి కూడా ఉండదు పెద్దగా అని అనుకున్నాను. సో నేనైతే నా దగ్గరున్న వాళ్ళు ఎవరి దగ్గర చూడలేదు పర్ల్స్తో చేయించుకున్న పాపిడి బిళ్ళ. సో అందుకని కొంచెం యూనిక్గా ఉంటుందని పర్ల్స్ తీసుకొని అండ్ దానికి లాకెట్ అడ్జస్ట్ చేసుకుని ఇంకా చేయించుకున్నాను. దీనికి నేను లాకెట్స్ చాలా చూసాను, బట్ నాకు సరిగా సెట్ అయ్యేది నేను ఇప్పుడు చూస్తున్న లాకెట్ అని అనిపించింది. అండ్ అది చూడడానికి చాలా చిన్నగా ఉంది. మనం రౌండ్ పళ్ళైనా తీసుకోవచ్చు అండ్ రైస్ పళ్ళైనా ట్రై చేయొచ్చు. అది కూడా సైజ్ అనేది చాలా చిన్నగా ఉండాలి, అలా అయితేనే మన పాపిడి బిళ్ళ నీట్గా కనిపిస్తుంది. మీకు హెవీగా ఉండే పాపిడి బిళ్ళలు నచ్చకపోతే నేను చెప్పిన పాపిడి బిళ్ళను ఒకసారి ట్రై చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్. అండ్ ఇదే షాప్లో నేను పూసల దండ కూడా చేయించుకున్నాను.